ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్, వీడియోగ్రాఫర్స్, ఫోటోగ్రాఫర్స్ సంఘం వాళ్ళందరూ కలిసి మన ఆజాద్ గారి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు అందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు గారికి, సభాధ్యక్షులు, అలాగే ఈరోజు అసోసియేషన్ ప్రెసిడెంటు మన సుబ్బారావు గారికి, కేసాని సుబ్బారావు గారికి, కార్యదర్శి శ్రీకాంత్ గారికి, అలాగే ఈరోజు సన్మాన గ్రహీత ఆజాద్ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆజాద్ గారి మిత్రులకు, అసోసియేషన్ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు మిత్రుడు, సీనియర్ నాకంటే ఆజాద్ గారు రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర స్థాయిలో ఉత్తమ జర్నలిస్టు అవార్డు పొందడం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. మన వినుకొండకు కూడా గర్వకారణం. చాలామంది విశాలాంధ్ర జర్నలిస్టులో వీరు ప్రత్యేకించి నెంబర్ వన్ అవార్డు సాధించడం అనేది మన వినుకొండకు కూడా గర్వకారణం. వారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి వారు జర్నలిస్ట్గా ముందుకొచ్చారు. గతంలో వారు మరి అరుణ స్టూడియో పేరుతోటి ఎంతో సేవలు అందించారు. తర్వాత విశాలాంధ్రలోకి వచ్చిన తర్వాత పత్రికా రంగంలో ఒక జర్నలిస్ట్గా ఎన్నో సేవలు అందించారు. మన ప్రాంతంలో ఉన్నటువంటి అనేక సమస్యలు అప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం, ప్రజా సమస్యల పరిష్కారం కోసం మరి పెన్ని ఒక ఆయుధంగా చేసుకొని, కళాన్ని ఒక ఆయుధంగా చేసుకొని వారు పోరాడారు. ఈ సందర్భంగా అనేక సమస్యల మీద పోరాటం చేసి అనేక సమస్యల పరిష్కారానికి కృషి చేసినటువంటి ఆజాద్ గారికి ఒకసారి అందరూ చప్పట్లు కొట్టి హృదయపూర్వక అభినందనలు తెలియజేయాలని కోరుతున్నాను. ఇరవై ఆరు సంవత్సరాలు ఇరవై ఆరు సంవత్సరాలు వారి సుదీర్ఘ ప్రయాణం ఇప్పటిదాకా జర్నలిస్ట్గా వారు ఎంతోమంది జర్నలిస్టులకి ఆదర్శంగా ఉన్నారు. వారి అనుభవాన్ని మన ప్రాంతం యొక్క అభివృద్ధికి, మన జిల్లా యొక్క అభివృద్ధికి ఎంతో తోడ్పడింది. ఎందుకంటే సమస్యలు రాజకీయ నాయకుల దృష్టికి తీసుకెళ్ళినప్పుడు, ఎమ్మెల్యేలు మంత్రుల దృష్టి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు కూడా ఆ వార్తలు చూసి సమస్య పరిష్కారానికి స్పందించేటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా ఉంటారు. అనేక సార్లు వీరి వార్తలు చూసి సమస్యలను అర్థం చేసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి మేము. అలాగే అనేక సార్లు వాళ్ళ సూచనలు, ఆయన ఆజాద్ గారు వారి సూచనలు సలహాలు కూడా చెప్తూ ఉండేవాళ్ళు నాకు. ఆ విధంగా మన ప్రాంతం యొక్క అభివృద్ధికి ఉపయోగపడే విషయాలు, అలాగే ప్రజా సమస్యలు పరిష్కరిస్తే ఎమ్మెల్యేగా నాకు ఏ పేరు వస్తుంది అనేది అని వారి సలహాలు చెప్తూ ఉండేవాళ్ళు. ఆ విధంగా వారికి నేను వ్యక్తిగతంగా కూడా ఆజాద్ గారికి ఎంతో రుణపడి ఉన్నాను. నేను శివశక్తి ఫౌండేషన్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కార్యక్రమాలు ఇక్కడ మొదలుపెట్టాను.
మనం తొంభై ఆరులో కంపెనీ మొదలుపెట్టాం. సక్సెస్ అయిన వెంటనే తొంభై ఎనిమిది నుండి సేవా కార్యక్రమాలు మొదలుపెట్టాను. నేను రాజకీయాల్లోకి వస్తానని తెలియకముందే, ఎమ్మెల్యే అవుతానని తెలియకముందే నేను సేవా భావ భావంతో శివశక్తి ఫౌండేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. నేను శివశక్తి ఫౌండేషన్ కార్యక్రమాలు స్టార్ట్ చేయడం, ఆయన విశాలాంధ్రలో వార్తలు రాయడం కూడా ఆల్మోస్ట్ ఆల్ నియర్ నియరెస్ట్ ఒకేసారి అప్పుడు రావడం జరిగింది. సో ఆ విధంగా నేను సేవా కార్యక్రమాల్లో వినుకొండ గడ్డ మీద అడుగుపెట్టి ఇరవై ఆరు సంవత్సరాలు పూర్తయితే, ఒక జర్నలిస్ట్గా, సీనియర్ జర్నలిస్ట్గా ఇరవై ఆరు సంవత్సరాలు వారి పత్రికా రంగంలో విశేషమైనటువంటి సేవలు అందించారు. ఎప్పుడు కూడా ఒక క్రమశిక్షణ, డిసిప్లిన్ పాటించేవాళ్ళు, క్రమశిక్షణ పాటించేవాళ్ళు. అలాగే వార్తలు ఆ రోజు సమైక్యాంధ్ర కావాలని మనం పోరాడినప్పుడు ఆంధ్ర తెలంగాణ కలిసి ఉండాలి, రాష్ట్రాల విభజన వద్దు అని ఆ రోజు పోరాడినప్పుడు వారు అనేక వార్తల ద్వారా వార్తల ద్వారా చాలా చక్కగా దాన్ని విడిపోవటం వల్ల నష్టపోతాం, కలిసి ఉంటే మేలు జరుగుతుందని చెప్పేసి విశాలాంధ్ర ద్వారా వారు పోరాటం చేయడం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తప్పుడు కేసు పెట్టి జైల్లో పెడితే మేము చాలా పోరాటాలు చేసాం. ఆ పోరాటాలకి వెన్నంటి ఉన్నారు. ప్రతిరోజు చంద్రబాబు గారి మీద పెట్టిన తప్పుడు కేసుకి మేము వినుకొండలో అనేక కార్యక్రమాలు చేశాం. ప్రతి కార్యక్రమం కూడా చాలా చక్కగా కవరేజ్ ఇచ్చేవాళ్ళు. అంటే వారికి మన ప్రాంతం పట్ల అభివృ అభిమానం, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలనే ఆసక్తి, మరోపక్క సమస్య ఎవరైనా తప్పుడు కేసు పెట్టి అన్యాయం చేస్తే ఇది అన్యాయం అని చెప్పేసి ఎలుగెత్తి చాటేవాళ్ళు. వారి పత్రిక రూపంలో, వారి వార్త రూపంలో దాన్ని ఖండించేవారు. అలాగే ఈరోజు అన్న చంద్రబాబు గారిని జైల్లో పెట్టినటువంటి విధానాన్ని, దాని మీద పోరాటాలని తెలుగుదేశం పార్టీ అలాగే మిత్రపక్షాలు చేసినటువంటి పోరాటానికి వారు ఎంతో చేయూతని అందించారు. వారికి ఆ విధంగా తెలుగుదేశం పార్టీ పరంగా కూడా నేను వారికి ప్రత్యేక ఆజాద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు వారి సన్మానానికి రావడం మా అదృష్టంగా, సంతోషంగా నేను భావిస్తున్నా. నేను మక్కెన గారు ఇద్దరం కూడా వారికి సన్మానం చేయాలి, అదే ఈ కార్యక్రమంలో మేము కూడా పాల్గొనాలని మేము రావడం జరిగింది. ముఖ్యంగా మమ్మల్ని ప్రేమతో ఆహ్వానించినటువంటి కేసాని సుబ్బారావు గారికి, వాళ్ళ అసోసియేషన్ టీం అందరికీ కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారికి సన్మానం చేసినటువంటి అవకాశం ఈ కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేయడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. భవిష్యత్తులో కూడా.